భక్తికి తలవంచిన దేవుడు. ఒకప్పుడు హిమాలయ పర్వతాల వద్ద ఓ చిన్న గ్రామంలో నందు అనే బాలుడు ఉండేవాడు. అతను చిన్న వయసులోనే శివుడిపై అపార భక్తి కలిగుండేవాడు. ప్రతిరోజు ఉదయం నది వద్ద తూమిన నీటితో శివలింగానికి అభిషేకం చేసి బిల్వదళాలు సమర్పించేవాడు. తనకు ఏ వంచన, ఆశ లేకుండా కేవలం భక్తితో సేవ చేసేవాడు. ఒకరోజు గ్రామానికి భయంకరమైన కరువు వచ్చింది. పంటలు పండలేదు. ప్రజలు తినడానికి తిండి లేక నలుగుతున్నారు. కాని నందు మాత్రం తన అభిషేకాన్ని ఆపలేదు. వర్షం పడకపోయినా మట్టి నీటితోనే శివుడికి అభిషేకం చేసేవాడు. ఈ విధంగా నందు భక్తిని చూసిన శివుడు హర్షించిపోయాడు. భక్తి ముందు ఏదీ ఉండదన్న వాస్తవాన్ని చాటేందుకు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. శివుడు నందుతో మాట్లాడుతూ, నందు, నీ భక్తి నాకు ఎంతో ప్రీతికరం. నీవు కోరిన దేని అయినా కోరుకో. భక్తికి తలవంచిన దేవుడు. ఒకప్పుడు హిమాలయ పర్వతాల వద్ద ఓ చిన్న గ్రామంలో నందు అనే బాలుడు ఉండేవాడు. అతను చిన్న వయసులోనే శివుడిపై అపార భక్తి కలిగి.